Hi hello friends, welcome back to Sreshta Ayansh vlogs. ఈరోజు మనం దొండకాయ కొబ్బరి ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దొండకాయల్ని వాష్ చేసి చీలుకలుగా చేసుకోవాలి. కొబ్బరికాయని కూడా తీసుకుని హాఫ్ తీసుకుని తురుముకోవాలి. తురుము తీసుకునేది ఇంట్లో లేకపోతే ఈ విధంగా చూపిస్తున్నట్టు ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ మీద బాండీ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక ముందుగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని ఆయిల్లో వేసి ఫ్రై చేయాలి. ఈ విధంగా దొండకాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చినాక ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. సేమ్ బాండీలో ఆయిల్ తీసేసి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం పచ్చెనపప్పు, రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. టూ మినిట్స్ ఫ్రై అయినాక ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఆల్రెడీ దొండకాయ ముక్కలు ఫ్రై అయినాయి కాబట్టి టూ మినిట్స్ మగ్గితే సరిపోతుంది. టూ మినిట్స్ మగ్గినాక తగినంత సాల్ట్, చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం, కొంచెం మగ్గినాక గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిని యాడ్ చేసుకోవాలి.
అంతే అండి, సింపుల్గా చేసుకునే దొండకాయ కొబ్బరి ఫ్రై రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe. Thank you for watching. Bye friends.